Hi friends, welcome to my channel. ఈరోజు మనం మన వీడియోలో మొక్కల నర్సరీ గురించి, అక్కడ లభించే మొక్కల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నర్సరీ గురించిన వివరాలు తెలుసుకోబోయే ముందు అందరికీ ఒక చిన్న మనవి. మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నర్సరీ వచ్చేసి challapalli బందర్ వెళ్ళే రోడ్డు challapalliలో ఉంది. ఈ నర్సరీ పేరు వచ్చేసి Hari narsari. ఇది challapalliలో బందర్ వెళ్ళే రోడ్లో చక్కగా మెయిన్ రోడ్ పక్కనే ఉంది. ఇక్కడ మనకు కావాల్సినవి అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అలాగే ఇండోర్ ప్లాంట్స్, ఒకటని కాదు అన్ని రకాలు దొరుకుతాయి. ఇవి వచ్చేసి చామంతులు. చామంతుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి ఉండటం కూడా చూస్తున్నారు కదా. వీటిలో మనకి ముద్ద చామంతులు ఎక్కువగా ఉన్నాయి. ఇవి వచ్చేసి బంతులు. ఇవి కూడా ముద్ద బంతులు. ఈ చిన్న మొక్కలకే పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. అయితే ఇలా చిన్న మొక్కలకే ఇంత ఇంత పెద్ద పువ్వులు పోయడానికి వీటిని ప్రత్యేకించి షేడ్ నెట్స్లో నారు పోసి మరీ విత్తనాలను పెంచుతారు. అలా వాటిని ప్రత్యేక పద్ధతుల్లో పెంచి మనకి ఇలా అమ్ముతారు మొక్కల రూపంలో. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా మందార మొక్కలే. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, పెద్ద పెద్దవి హైబ్రిడ్వి. వీటిలో కూడా మనకు కావాల్సిన సైజులో పువ్వులు ఉంటాయి కదా, ఆ మొక్కలు దొరుకుతాయి. అదే రకంగా కావాల్సిన రంగుల్లో కూడా దొరుకుతాయి. చూసారు కదా. అయితే దీంట్లో కూడా మళ్ళీ ముద్ద మందారాలు ఉన్నాయి, రెక్క మందారాలు ఉన్నాయి. అవి కూడా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి వేరే కలర్ మందారాలు, రోజ్ కలర్లో ఉన్నాయి. ఇవి కొంచెం చిన్న సైజు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, మళ్ళీ కలర్స్ కూడా. చూసారు కదా. ఇప్పుడు మందారాలు మాత్రమే కాదు, చామంతుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇది వచ్చేసి వైట్ కలర్ ముద్ద చామంతి. ఇవి వచ్చేసి డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి పువ్వులు. ఇవి ఇండోర్ ప్లాంట్స్గా కూడా పెంచుకోవచ్చు, లేదా కుండీల్లో పెంచుకోవచ్చు. మనకి తెలియనివి, మనం చూడనివి ఎన్నో కలర్స్లో ఈ మొక్కలు లభిస్తాయి మనకి. కేవలం ఇంటి వద్ద మొక్కలు పెంచుకోవడానికి మాత్రమే కాదు, వీళ్ళు వచ్చేసి పొలంలో ఉద్యాన పంటల కింద మనం పూల మొక్కల్ని పెంచాలి అనుకుంటే, ఏదైనా రకం కావాలి అనుకుంటే వీళ్ళు విత్తనాలని పెంచి డెవలప్ చేసి నారు కూడా ఇస్తారు మనకి. పూల తోటలు లేదా పండ్ల తోటలు సాగు చేయాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళు మొక్కలు కూడా ఇస్తారు. ఇవి చూస్తున్నారు కదా, మరువం మొక్కలు. ఇవి కూడా చాలా బాగున్నాయి.
అయితే ఇవి రేట్లు వచ్చేసి ఒక్కొక్క దాన్ని బట్టి, పూల మొక్కను బట్టి 30 రూపాయల నుంచి మొదలవుతుంది. మరువం చూసారు కదా, చాలా బాగుంది. అన్ని రకాల పూల మొక్కలు కొన్నప్పుడు ఇది కూడా తీసుకుంటున్నారు చాలామంది మరువం మొక్కలు. మనం ఇప్పటి వరకు చూసిందంతా కూడా బంతి, చామంతి, మందారం మరియు మరువం మొక్కలు. కానీ ఇప్పుడు చూసేవన్నీ కూడా కనకాంబరాలు మరియు ఆ తర్వాత కాగడా మల్లెలు. వీటిలో కూడా మనకు తెలిసిన 2-3 రకాలే, కానీ ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి వీటిలోనే. ఇప్పుడు మనం చూసేది మొత్తం పండ్ల మొక్కలు. ఆ తర్వాత తమలపాకు మొక్కలు ఉన్నాయి, అలాగే మనీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి. ఇవి వచ్చేసి గులాబీ మొక్కలు. ఇందులో కూడా నాటు గులాబీ దగ్గర నుంచి గుత్తులుగా పూసే కాశ్మీరీ గులాబీల వరకు కూడా ఇందులో చాలా రకాలు ఉన్నాయి. రకానికి ఒక్కటి తీసుకున్నా కూడా మనం చాలా తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని రకాలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కేవలం ఇవి మాత్రమే కాదు, మనం ఇంతకు ముందు చూడని మొక్కలు కూడా చాలా మొక్కలు ఇందులో ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. మొక్కలు పెంచాలని ఇష్టం కలిగి ఉండి పెంచడం ఏమాత్రం అనుభవం లేని వాళ్ళకు కూడా వీళ్ళు మొక్కలు ఎలా పెట్టాలి అనేది కూడా కొన్ని కొన్ని సూచనలు ఇస్తున్నారు. కాబట్టి గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వాటి గురించి ఏమాత్రం అనుభవం లేకపోయినప్పటికీ కూడా మనం వీటిని తీసుకుని చక్కగా పెంచుకోవచ్చు. ఇవి చూసారు కదా, అరటి మొక్కలు. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ చామంతులే. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. చూడండి, అన్నీ కూడా ముద్ద చామంతులే. అన్నీ మొగ్గలు వచ్చేసి ఉన్నాయి. అయినా కూడా మనం పెంచుకోవచ్చు చక్కగా. అయితే ఇందులో కూడా కొన్ని రకాల చామంతులు మరి అరచేతంత వెడల్పుగా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అందులో కూడా రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కేవలం 1% మాత్రమే మనం చూసాము. అయితే ఇవన్నీ ఒక్కొక్కటి కొన్ని కొన్ని తీసుకొచ్చి పెట్టారు ఒక్కొక్క రకము. అయితే లోపల నర్సరీలో మాత్రం చాలా ఉన్నాయి. అంతేకాదు, మనకు కావాల్సినవి ఆర్డర్ చేస్తే అవి పండ్ల మొక్కలైనా సరే పూల మొక్కలైనా సరే అంటుకట్టి మరీ ఆర్డర్ మీద మనకి సప్లై చేస్తారు. వీటి గురించి మరిన్ని వివరాలు కావాలి అనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, కావాలంటే ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం చూసేది దానిమ్మ పువ్వు. అంటే ఇది కేవలం పువ్వులు మాత్రమే పూస్తాయి, పండ్ల మొక్క కాదు ఇది. ఈ పువ్వు కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది, పెద్దగా కూడా ఉంటుంది.
వీటిని అలంకరణకి, పూజకి బాగా వినియోగిస్తారంట. ఇవి వచ్చేసి దానిమ్మ పువ్వులున్న మొక్కలు. ఇవి వచ్చేసి 100 వరహాల మొక్క. ఇవి చూస్తే పండ్ల మొక్కలు. జామలో కూడా దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. తైవాన్ జామ, కలకత్తా జామ, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అయితే ఇవి కూడా మనం కుండీల్లో పెంచుకుని కాయలు కాయించుకోవచ్చు అంట. వీటిలో కూడా చిన్న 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 మొక్కలకే కాయలు కాసే విత్తనాలు అవి కూడా అభివృద్ధి చేశారంట. కావాలంటే మనం అవి కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి నిమ్మ జాతికి చెందిన అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. నిమ్మ, నారింజ, బత్తాయి, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. అయితే వీటి వాల్యూని బట్టి వీటి రేటు కూడా నిర్ణయించారు. దానిమ్మ పువ్వు చూసారు కదా ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. ఇప్పుడు మనం చూడబోయేవి ఇండోర్ ప్లాంట్స్. ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి. వీటికి పువ్వులు కాయలు ఏమీ ఉండవు, కాకపోతే చాలా బాగా పెరుగుతాయి పెంచుకుంటే. చూసారు కదా, చాలా గుబురుగా పెరుగుతున్నాయి. ఇందులో కూడా మనకి తెలిసినవి తెలియనివి చాలా రకాలు ఉన్నాయి. అయితే మనం గనక ఒక్కసారి నర్సరీకి వెళ్తే గనక తక్కువలో తక్కువ కనీసం 4 లేదా 5 మొక్కలైనా కొనకుండా వెనక్కి రాలేము, అంత బాగున్నాయి. సో మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేయాలి అనుకుంటే వాళ్ళు డీటెయిల్డ్గా అన్ని వివరాలు కూడా చెప్తారు, మనం అడిగిన సందేహాలు కూడా తీరుస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు మన వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.